హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే వైశాఖ మాసం కదండి. వైశాఖ మాసంలో మామిడి పళ్ళు అనేవి దేవుడి మూల పెడతారు కదండి. మేమైతే దేవుడి మూల మామిడి పళ్ళు అనేవి ఏ విధంగా పెడతాము అనేది ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మామిడి పళ్ళు అనేవి దేవుడికి పెట్టి పూజ చేస్తాం కదండి. అంటే మేము ఇలా పూజ చేసుకుంటాము, మీలో ఎంతమంది ఇలా పూజ చేసుకుంటారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అంటే మేము దేవుడి మూల మామిడి పళ్ళు పెట్టిన తర్వాత అప్పుడు మేము మామిడి పళ్ళు అనేవి తింటాం అనమాట. ఇలా కొంతమంది చేస్తారు. అలా మీలో ఎంతమంది చేస్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. వైశాఖ మాసంలో వచ్చిన 4 శనివారాలు ఉంటాయి కదండి. అంటే ఒక్కోసారి 4 వస్తే ఒక్కోసారి 5 వస్తాయి కదా. అలా 4 శనివారాల్లోని రెండో శనివారము లేదా ఫస్ట్ శనివారం అయితే కంపల్సరీగా మేమైతే పెట్టుకుంటాం అనమాట. నాకు ఫస్ట్ శనివారం పెట్టడం వీలవ్వలేదండి, అందుకని రెండో శనివారం అయితే పెట్టుకున్నాను అనమాట. పరమాన్నం అనేది వండుతామండి కంపల్సరీగాన. పరమాన్నం వండి మామిడి పళ్ళు పెడతామన్నమాట. మామిడి పళ్ళు పెట్టి ఎవరినైనా పేరెంటాలని పిలిచి మేము తాంబూలం అనేది ఇస్తామండి. మేము ఏ విధంగా చేసుకుంటాము అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి. ఇల్లు అదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని, స్టవ్ కూడా అంత నీట్గా క్లీన్ చేసుకొని, ముగ్గులు అవి పెట్టేసుకొని, తడిగుడ్డ అది పెట్టుకొని, అంతా కూడా మనం ద్వారబంధాలు కట్లి బొట్లు అవి పెట్టేసుకొని పూజ అనేది ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇప్పుడే ఇంకా స్టార్టింగ్ అయితే పరమాన్నం వండేద్దాం కదా అని చెప్పి ముందు నేను పరమాన్నం అయితే వండేసానండి. ఒకవైపు పరమాన్నం అవుతూ ఉంది, ఇక్కడైతే నేను పూజకి కావాల్సినవన్నీ కూడా సర్దుకుంటున్నాను అనమాట. ఇక్కడ పువ్వులు అయితే అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మామిడి పళ్ళు కూడానండి, మామిడి పళ్ళు అలాగే అరటిపళ్ళు కూడా నేను పక్కన వేసి పెట్టుకున్నాను. ఇక్కడైతే డోర్లు క్లోజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకనంటే లైటింగ్ అనేది సరిగ్గా లేదండి, అందుకని చెప్పి డోర్లు వేసి తీసి నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట వీడియోని. ఆల్రెడీ చాలా వరకు అయితే డిలీట్ చేస్తాను అనమాట. సరిగ్గా లైటింగ్ అది లేదని చెప్పి డిలీట్ చేస్తాను చాలా వరకు వీడియోనైతే. వెలుతురు లేకపోతే సరిగ్గా మనకి బాగోదు కదండి, అందుకని చెప్పి డిలీట్ చేస్తాను. ఇక్కడైతే దేవుడి పటాలకి పువ్వులు అవన్నీ కూడా పెట్టేసుకుంటున్నాను. ముందు రోజే నేను బయటికి వెళ్ళి ఏమేం కావాలో పళ్ళు, మామిడి పళ్ళు, అలాగే తమలపాకులు, అరటిపళ్ళు అన్నీ కూడా, కొబ్బరికాయ అవన్నీ కూడా తెచ్చుకున్నానండి ముందు రోజు ఈవినింగే వెళ్ళి. ఇప్పుడు వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదండి, చాలా ఇబ్బందిగా కూడా ఉంది బయటకు వెళ్ళడానికి కూడా. మనకు వర్షం ఎప్పుడైతే తగ్గుతుందో ఆ టైంలో అయితే వెళ్ళి నేనైతే తెచ్చుకున్నాను.
ఇక్కడైతే నాకైతే చామంతి పూలు అయితే దొరకలేదండి. ఒక 2-3 ఉన్నట్టున్నాయి, లేనట్టున్నాయి కూడానా. బంతి పూలు, గులాబీ పూలు అయితే ఉన్నాయన్నమాట. ఇన్నాళ్ళు పువ్వుల చెట్లు కూడా చాలా ఎక్కువగా ఉండేయండి. ఇప్పుడైతే పువ్వుల చెట్లు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఒక్కోసారి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నందివర్ధన చెట్టు ఉందన్నమాట. అక్కడ నుంచి అయితే కొన్ని పువ్వులు అయితే తెచ్చుకుంటాను. ఒక 2-3 డేస్కి సరిపడినన్ని తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటానండి. లేదు అని అంటే ఇలాగా పువ్వులు అయితే కొనుక్కొని ఉంచుకుంటాను. ఒక్కొక్క పువ్వు చొప్పున చేసి మామూలుగా ఒక్కో పటానికి ఒక్కో పువ్వు చొప్పున చేసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ ప్లేస్ సరిపోలేదని చెప్పి నేను కిందన పటాలు కూడా కొన్ని పెట్టానండి. కిందన కూడా పువ్వులు అనేది పెట్టుకుంటాను నేను. పైన పెడతాను, అలాగే కింద కూడా పెడతాను అనమాట. బంతి పూలు అయితే పెట్టేటప్పుడు సరిగ్గా ఉండదు కదండి దేవుడి పటాలకి, కొద్దిగా మనకు పెద్దగా ఉంటాయి కాబట్టి అవి పడిపోతూ ఉంటాయి అన్నమాట. అవి నాకు కొద్దిగా ఇబ్బంది అయింది. అది ఇంకా నేను మీకైతే చూపించలేదు, ఒక 2 నిమిషాలు అది, అందుకని డిలీట్ చేస్తాను అది కూడా. ఎందుకంటే తమలపాకులు అవేనండి మనకు కంపల్సరీగా తాంబూలం అనేది ఇస్తాం కదా, అందుకని దేవుడి మూల పెట్టేటప్పుడు కూడా తాంబూలం కింద పెట్టాలండి. మన ఇంటి ఎల్పమ్మ ఎవరు ఉంటారో వాళ్ళకి, గ్రామ దేవత అయితే గ్రామ దేవత, కొంతమందికి ఒక్కొక్క దేవుడు ఉంటారు కదా, పెట్టుకుంటాం. కంపల్సరీగా అయితే వెంకటేశ్వర స్వామికి మనం మామిడి పళ్ళు అనేది పెడతాం కదండి. అంటే మేము పెడతాము, మీరు ఎలా పెడతారో నాకు తెలియదు. మేమైతే అలా పెట్టుకుంటాం అనమాట వెంకటేశ్వర స్వామికి. అలాగే మా ఇంటి ఎల్పమ్మ ఎవరు ఉంటారో వాళ్ళకి మా గ్రామ దేవతలు పెట్టుకుంటాం అనమాట. వాళ్ళందరికీ కూడా తాంబూలం పెట్టి పెడతామండి. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చెప్పాను కదండి, వ్లాగ్స్ అనేవి ఇంక మీకు డైలీ కాకపోయినా ఆ వీక్లో 4 డేస్ 5 డేస్ కంపల్సరీగా, 4 డేస్ అయితే కంపల్సరీగా అయితే నేను వ్లాగ్స్ పెడతానండి. చెప్పాను కదా, ఇక్కడ నుంచి మీ ముందుకైతే నేను వచ్చానని మీరు బ్లెస్ చేయాలి, సపోర్ట్ చేయాలండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు అనేవి పెట్టగలుగుతూ ఉంటాను. ఇక్కడ ఇలాగ మామిడి పళ్ళకి గంధం కుంకుమ పెట్టి ఇలాగ పెట్టుకుంటాం అనమాట తమలపాకుల మీద.
ఇక్కడ చూసారు కదా, అన్ని మామిడి పళ్ళు కూడా అలాగే పెడతాను. తాంబూలం ఇచ్చే మామిడి పండు కూడా మనకి పేరెంటాలు వస్తారు కదా, వాళ్ళకి కూడా అలాగే పెడతాను అనమాట. ఇక్కడ కిందన కూడా అమ్మవారు ఉన్నారు, కనకమహాలక్ష్మి అమ్మవారు అంటారు కదా. అక్కడ వైజాగ్లో అయితే కనకమహాలక్ష్మి అమ్మవారు తెలిసే ఉంటారండి చాలామందికి. ఆ ఫోటో కూడా ఉందన్నమాట నా దగ్గర. అక్కడ కూడా అమ్మవారికి అయితే పెట్టాను. ఇక్కడ ఆయిల్ ఏంటనంటే మా హస్బెండ్ హోల్ పెడతారనమాట ఆయిల్ టిన్కి పైన మూతకి, అది సరిగ్గా రాదనమాట. ఇంకెందుకని చెప్పి రావట్లేదని డైరెక్ట్గా అయితే క్యాప్ తీసేసి అయితే నేను వేసేస్తున్నాను. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే బాగా కలపాలి కదా అడుగు వరకును. నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా చెరుకు కూడా పెట్టానండి. చెరుకు నాకు ఎప్పుడైనా సరే అందుబాటులో ఉంటే చెరుకు కూడా పెడతాను. కింద కూడా అమ్మవారి దగ్గర కూడా కిందన ఒక చిన్న గిన్నెలోని పరమాన్నం వేసి పెట్టాను. ఇలాగ చూసారు కదా, మామిడిపళ్ళు అయితే ఇలా పెట్టుకుంటాను. తర్వాత దీపం పెట్టేసి ఇంకా ధూపం ఆరతి అన్నీ కూడా ఇచ్చేస్తానండి. ఇచ్చేసిన తర్వాత ఇంకా తాంబూలం అది అన్నీ కూడా ఇస్తానన్నమాట. తాంబూలం అయితే మా అత్తయ్య గారికి అయితే ఇచ్చాను. ఇంకా తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళానండి. గాయత్రి మాత టెంపుల్ అనేది పక్కన ఉంది, మీకు చూపిస్తాను నేను. అక్కడ కూడా నేను అమ్మవారికి తాంబూలం అనేది ఇచ్చాను అనమాట. నేను ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి కూడా నాకు దగ్గరలో ఏ అమ్మవారు అయితే ఉంటారో ఆ అమ్మవారికి కూడా నేను ఎప్పుడూ కూడా నాకైతే ఇవ్వాలి అని అనిపిస్తుంది. అందుకని చెప్పి నేనైతే అలా ఇచ్చుకుంటాను.
ఒక్కొక్కసారి పూజ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతాయండి. ఇంట్లో పనులు కూడా బేగా అయిపోతాయి. కానీ ఒక్కొక్కసారి అయితే అస్సలు బేగా అవ్వవు కదా. ఆ రోజు కూడా నాకు అలాగే కొద్దిగా కంగారు అయిపోయిందనమాట. ఈరోజు పోస్ట్ చేశాను కదండి, ఫ్రైడే రోజు పోస్ట్ చేశాను కదా. హనుమాన్ జయంతి రోజు నేను ఫస్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. ఈ వీడియో అయితే లాస్ట్ సాటర్డే అనమాట. నేను అప్పటికే వీడియో అయితే పోస్ట్ చేసి ఆల్రెడీ వీడియో తీసుకొని ఉంచుకున్నాను అనమాట. అంటే వీడియోలో కనిపించాలి కదా అని చెప్పి, అందుకని ఆ రోజు కొద్దిగా చిన్న టెన్షన్ అయితే పడ్డానమాట. కంగారు కంగారుగా అన్ని పనులు కూడా కొద్దిగా కంగారు కంగారుగా చేసుకున్నాను. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి నేను. ఇంకా తర్వాత మా అత్తయ్య వచ్చారనమాట. ఆవిడకైతే నేను ఇంకా తాంబూలం అయితే ఇచ్చేసానండి. ఇలా గంధం పెట్టి అలాగే బొట్టు పెడతామన్నమాట. పెట్టి తర్వాత తాంబూలము అంటే మామిడి పండు ఇస్తామన్నమాట. మామిడి పండు, అరటిపళ్ళు, తాంబూలం, ఆకు చెక్క పెట్టి ఇస్తాము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకో మంచి వీడియో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను.